Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి వేదవతి దగ్గరికి వచ్చి, చూడంతయ్య, మీరు మా అమ్మ కంటే నన్ను ఎక్కువగా చూసుకుంటున్నారు. మీలాంటి అత్తయ్య దొరకడం నా అదృష్టం. మీరు నాకు ఎప్పుడూ దేవతలాంటి వాళ్ళే అని చెప్పి ఇక శ్రీవల్లి వేదవతిని పొగుడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే నర్మద వేదవతి దగ్గరికి వచ్చి వేదవతి కళ్ళు మూస్తుంది. ఈయనెవరో చెప్పుకోండి అనగానే అప్పుడు వేదవతి ఇంకెవరు, నా ముద్దుల కోడలు అని అనగానే శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే నర్మద, అత్తయ్య మీకిష్టమని బజ్జీలు తీసుకొచ్చాను, ఇదిగోండి అని చెప్పి ఇక ఆ మిరపకాయ బజ్జీలు వేదవతికి ఇస్తుంది. దాంతో వేదవతి చాలా సంతోషపడుతూ, నర్మద నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మా, ఎప్పుడు నన్ను సంతోషంగా ఉండేలా చూస్తావు. అంతేకాకుండా నేను ఏది చెప్తే అది చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటావు. నీలాంటి కోడలు దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పి ఇక వేదవతి నర్మదని పొగుడుతూ ఉంటుంది. అది విన్న శ్రీవల్లి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, నేను ఈ నర్మదని అత్తయ్యని దూరం చేయాలని చూస్తూ ఉంటే వీళ్ళు మాత్రం ఒకరికి ఒకరు ఇంత సంతోషంగా ఉండడం నేను భరించలేకపోతున్నాను. ఎలాగైనా నర్మదని అత్తయ్య దృష్టిలో చెడ్డదానిగా చేసి అత్తయ్యని నర్మదని శాశ్వతంగా విడదీయాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ, చూడండి అత్తయ్య, ఆ బజ్జీలు మంచివి కావు, బయట ఫుడ్ తినకూడదు, అవి వద్దత్తయ్య, ఇటివ్వండి, మీ ఆరోగ్యమే నాకు ముఖ్యం, చూడండి ఇవి బయట ఫుడ్ తింటే మన ఆరోగ్యం చెడిపోతుంది అని చెప్పి ఇక అందరి దగ్గర అవి బజ్జీలు తీసుకువెళ్ళి బయట పడేస్తుంది. ఇక దాంతో అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక నర్మద మాత్రం, ఏంటత్తయ్య ఈ శ్రీవల్లి అసలు ఏం చేస్తుందో తనకైనా అర్థమవుతుందా? అసలు తను బయట ఫుడ్ తింటే ఏమవుతుంది, ఒక్కసారి తింటాం అంతే కదా, కానీ కావాలనే ఈ శ్రీవల్లి మనల్ని అందరినీ అవమానిస్తుంది అని నర్మద అంటుంది. అప్పుడు శ్రీ వేదవతి మాత్రం, అదేంటమ్మా వదిలేయ్, ఈ గొడవ ఇప్పు ఇక్కడితో వదిలేయ్ అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు నర్మద, లేదత్తయ్య నీకు పెద్ద కోడలంటేనే ఇష్టం, మేమంటే ఇష్టం లేదు, తను ఏది చేస్తే అదే కరెక్ట్ అంటున్నావు అని చెప్పి నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అవి బయటపడేసి చాలా కోపంగా, ఒసై నర్మద, నువ్వు అత్తయ్యని దగ్గర చేయాలని చూసుకుంటున్నావు, కానీ నేను మాత్రం మిమ్మల్ని శాశ్వతంగా విడదీస్తాను, ఈ ఇంట్లో నుంచి పంపించేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ, ఈ శ్రీవల్లి ఇలా చేస్తుందేంటి? అందరి ముందు ఆ రోజు భాగ్యం మనల్ని అవమానించింది. ఇప్పుడు అత్తయ్యకి నేను ప్రేమతో బజ్జీలు తెస్తే అవి కూడా తినకుండా బయటపడేసింది. నాకు శ్రీవల్లిని చూస్తే చాలా కోపంగా ఉంది ప్రేమ అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ కూడా, అవునక్క, ఈరోజు నేను బైక్ మీద వస్తూ ఉంటే బైక్ ఖరాబ్ అవడంతో అది పక్కన పెట్టేసి మేము ఆటోకి వచ్చాం. నాకు కళ్ళు తిరుగుతూ ఉండడంతో అంతసేపు ఎందుకు వెయిట్ చేయాలని బ ఆటో తీసుకొని రావడంతో ఇక మామయ్య అది తెలియక ధీరజ్ని తిడుతూ ఉంటే ఆ శ్రీవల్లి మాత్రం తనలో తానే సంతోషపడుతూ నవ్వుతూ ఉందా అక్క, అందుకే నాకు శ్రీవల్లిని చూస్తే చాలా కోపం వచ్చింది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, అవును ప్రేమ, శ్రీవల్లి కావాలనే ఇలా చేస్తుంది. అత్తయ్య ముందు మామయ్య ముందు మంచిగా నటిస్తూ మన ముందు మాత్రం అందరినీ అవమానించేలా మాట్లాడుతుంది. ఎలాగైనా శ్రీవల్లి నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి, లేకపోతే బావ జీవితం మన కుటుంబం నాశనమైపోతుంది అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా నర్మద తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి నర్మద దగ్గరికి వస్తుంది. శ్రీవల్లిని చూసిన నర్మద, ఏంటక్కా ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి నర్మద, నిన్న నేను బజ్జీలు నువ్వు బజ్జీలు తెచ్చావని అవి బయటపడేసినందుకు నా మీద చాలా కోపంగా ఉన్నట్టున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, లేదక్క అదెప్పుడో మర్చిపోయాను అని నర్మద అంటుంది. అప్పుడు శ్రీవల్లి, చూడు నర్మద, నువ్వు అత్తయ్యని బుట్టలు వేసుకోవాలనే కదా ఇవన్నీ తెచ్చి పెడుతున్నావు, అయినా నువ్వు అత్తయ్య అంత క్లోజ్గా మూవ్ అవుతున్నారు, ఇంట్లో ఒక్క పని కూడా చేయకుండా నిన్ను అత్తయ్య అంత మంచిగా మెచ్చుకుంటుందేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, నేను రోజు డ్యూటీకి వెళ్తున్నాను కదా, అందుకే అత్తయ్య నాకు అమ్మలా చేస్తుంది అంతే అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు నర్మద, నువ్వు కూడా ఉదయాన్నే లేవాలి, ఇంట్లో పనులన్నీ చేయాలి, అంతేకాకుండా అత్తయ్యని మావయ్యని నువ్వు చూసుకోవాలి, అయినా ఇంట్లో నేను ఒక్కదాన్ని ఎందుకు పని చేయాలి, మీరేమో డ్యూటీకి వెళ్ళిపోతే నేను ఇంట్లో ఉండి చాకిరీ చేయాలా, చూడు నువ్వు కూడా రోజు ఇంట్లో పనులు చేస్తూ ఉండాలి అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడక్క నీ పనులేవో నువ్వు చేసుకో, నువ్వు కూడా ఈ ఇంటి కోడలువే, నువ్వు నాకు చెప్పనవసరం లేదు అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి నర్మద అలా మాట్లాడుతున్నావు, అయినా నీకు బంధాలు బంధుత్వాల గురించి ఏం అర్థమవుతాయిలే, నువ్వు అమ్మా నాన్నల ప్రేమని కాదని ప్రేమించి సాగర్తో లేచిపోయి పెళ్లి చేసుకున్నావు కదా, అందుకే నీకు పుట్టింటి గురించి అత్తింటి గురించి ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు, మనసులో మనిషి మనసును బాధ పెట్టడం తప్ప నీకేం చేతనైతుంది, ప్రేమ నువ్వు అలాంటి దానివే కదా అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మద గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విన్న నర్మద, చూడక్క, ఇదివరకే నా గురించి తప్పుగా మాట్లాడావు, ఇక నువ్వు ప్రతిసారి అలా మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. చూడు, ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఏమైనా తప్ప అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, అమ్మా నాన్నలని కాదని నువ్వు పెళ్లి చేసుకోవడమే తప్పు. అయినా నీకు పుట్టింటి గురించి ఏం తెలుస్తుందిలే, అమ్మా నాన్నలు నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడితే కదా ఆ సంతోషం ఎలా ఉంటుందో. అయినా నాకు దక్కిన సంతోషం మీకు దక్కలేదని నువ్వు ప్రేమ నా మీద చాలా కోపంగా కుళ్ళుకుంటున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న వేదవతి నర్మదా శ్రీవల్లి మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, శ్రీవల్లి నర్మదని అంతలా అవమానిస్తుందేంటి? అసలు శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాం, కానీ మనుషుల ముందు ఒకలాగా మనిషి వెనకాల ఇంకోలాగా మాట్లాడుతుంది. మా ముందు అందరినీ మంచిగా చూసుకున్నట్టు నాటకమాడుతుంది అని చెప్పి చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి, నేను నర్మద గురించి అన్న మాటలన్నీ తను విన్నదా, అందుకే ఇంత కోపంగా వచ్చిందా అని చెప్పి అనుకుంటూ ఏంటత్తయ్య అనగానే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, ఇంకొకసారి నర్మద గురించి తప్పుగా మాట్లాడావంటే ఇక్కడే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటత్తయ్య, నేను అన్న దాంట్లో తప్పేముంది, అయినా నేనంటే ఎవరికీ ఇష్టం లేదులే అని చెప్పి అంటూ ఉంటే ఇక వేదవతి చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, తను కూడా ఈ ఇంటి కోడలే, నువ్వు పెద్ద కోడలివి, నువ్వు ఏ గౌరవం ఉంచుకుంటావో అది నీ దగ్గరే ఉంచుకో, అంతేకాని ఇలా వాళ్ళని మా మాటలతో బాధ పెడితే మాత్రం వాళ్ళు కూడా తిరిగి నిన్నంటే నువ్వు ఏం చేస్తావు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, తను కూడా ఈ ఇంట్లో పనులు చేయాలని చెప్తున్నాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడు, నర్మద రోజు డ్యూటీకి వెళ్తుంది, తను అక్కడ వర్క్ చేసుకొని అలసిపోయి వస్తుంది. అలాంటి నర్మద మళ్ళీ ఇంటికి వచ్చాక ఏం పని చేస్తుంది? తను కూడా ఒక మనిషే కదా, తన గురించి కూడా ఆలోచించాలి కదా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, మీకోసమే కదా అనగానే అప్పుడు వేదవతి, చూడు, నా కోసమైతే నేను చేసుకుంటాను, నువ్వు కూడా చెయ్యనవసరం లేదు, కానీ నర్మద గురించి ప్రేమ గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను, మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను. ఇలాంటి నమ్మించి ద్రోహం చేసేవాళ్ళు నా ఇంట్లో ఉండకూడదు. ఇంకొకసారి నీ నోటి నుండి ఈ మాటలు విన్నానంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న నర్మద చూడక్క, ఇక నుంచైనా నువ్వు మంచిగా నడుచుకోవడం నేర్చుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక వే శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి, నేను వీళ్ళని శాశ్వతంగా విడదీయాలనుకున్నాను, కానీ వీళ్ళు మాత్రం నన్నే విడదీసేలా చూస్తున్నారు. అసలు ఈ ఇంట్లో ఒక మకుటం లేని మహారాణిగా ఉండాలనుకుంటే ఇప్పుడు నాకు అది నా వల్ల కావడం లేదు అని చెప్పి వెంటనే శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మి అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక శ్రీవల్లి జరిగిన విషయం మొత్తం కూడా భాగ్యంకి చెప్తుంది. అది విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటమ్మి, అసలు నీకు ముందే చెప్పాను కదా, వాళ్ళని నమ్మించి మోసం చేయాలి, వాళ్ళ ముందు మంచిగా నటిస్తూ వాళ్ళ వెనకాలే గోతులు తవ్వాలి, లేకపోతే మొహం ముందలే నువ్వు అలా మాట్లాడితే నువ్వు చెడ్డదానివైతావు. చూడు, ఇక నుంచైనా చాలా జాగ్రత్తగా ప్లాన్లు వేసేయి అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి అని అంటుంది. ఇక భాగ్యం, చూడు శ్రీవల్లి, వెంటనే ఆ నగలు మన ఇంటికి వచ్చేలా ప్లాన్ చేయి, లేకపోతే ఆ నగలు నీ దగ్గర ఉన్నంత వరకు నీ కాపురం గురించి నువ్వు ఆలోచించవలసి వస్తుంది అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా, ఆ గిల్టీ నగలు నా దగ్గర ఉన్నన్ని రోజులు నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను. ఏ క్షణాన ఆ నగలు బయటపడతాయో నా జీవితం నాశనమైపోతుందోనని నాకు భయంగా ఉందమ్మా. ఇదంతా ఆ ప్రేమ వల్లే. ప్రేమ ఆ రోజు నగల గురించి గుర్తు చేసి ఉండకపోతే ఆ నగలు మన ఇంటి దగ్గరే పెట్టొచ్చేదాన్ని. అయినా ఈ నర్మద, ఈ ప్రేమ ఇద్దరు నాకు నరకం చూపిస్తున్నారు. అసలు వీళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ అన్నాదమ్ములని విడదీసి వీళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించాలమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఈ విధంగా నర్మద గురించి తప్పుగా మాట్లాడిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.